హాయ్ అందరికీ నమస్తే, నేను జర్నలిస్ట్ శ్రీకాంత్ రెడ్డి. ఏదైతే 7200 న్యూస్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయనటువంటి వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఎక్కడ సమస్య ఉన్నా సరే 7200 news అయితే వెళ్ళి క్లియర్గా ప్రజల పక్షాన నిలబడతా ఉన్నటువంటి 7200 న్యూస్ని ఆదరిస్తారని కోరుకుంటా ఉన్నా. ఏదైతే మరీ ముఖ్యంగా ఇప్పుడు ఏదైతే ఈ గత కొన్ని నెలలుగా ఒక చర్చ జరుగుతూ ఉన్నటువంటిది ఏంటంటే తీన్మార్ మల్లన్నని ఎప్పుడు సస్పెండ్ చేస్తారు, కాంగ్రెస్ వాళ్ళు ఏం చేయలేకపోతా ఉన్నారని కూడా అనేకమైనటువంటి చర్చలు కొంతవరకు అయితే జరిగినాయి. ఏది ఏమైనప్పటికీ అంటే తీన్మార్ మల్లన్న వ్యాఖ్యల వెనక ఎవరున్నా లేదంటే తీన్మార్ మల్లన్న వెనక ఎవరున్నా సరే ఈ మొత్తానికైతే కాంగ్రెస్ పార్టీ నుంచి తీన్మార్ మల్లన్నను మాత్రం సస్పెండ్ చేయడం జరిగింది. ఏదైతే అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు తీన్మార్ మల్లన్న, కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టను పడిపోయేలాగా చేస్తూ ఉన్నాడని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఒక పక్కన చెప్తా ఉంటే తీన్మార్ మల్లన్న మాత్రం అసలు కాంగ్రెస్ పార్టీ బ్రతికిచ్చిందే నేను, అసలు కాంగ్రెస్ పార్టీ గెలుపుకు కారణం నేను, నా కష్టంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని మాత్రం తీన్మార్ మల్లన్న స్పష్టంగా చెప్తా ఉండు. ఏది ఏమైనప్పటికీ కూడా పట్టభద్రులంతా తీన్మార్ మల్లన్నకైతే ఓటు వేయడం జరిగింది. అంటే ఇవాళ ఎవరు తిట్టినా తిట్టకున్నా, ఎందుకంటే ఒక కంటెస్ట్ చేసినటువంటి అంటే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో పోటీ చేసినటువంటి అభ్యర్థిగా శ్రీకాంత్ రెడ్డి ఒకటి చెప్తా ఉన్నాడు. ఆ రోజు మాత్రం తీన్మార్ మల్లన్నకు ఓటు వేయడం జరిగింది. అంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగానే కాబట్టి అనొచ్చు. మరి కాంగ్రెస్ పార్టీల నాయకులు లేకనే మరి తీన్మార్ మల్లన్నకి ఇచ్చిన అనేది ఒకసారి కాంగ్రెస్ పార్టీ ఆత్మవిమర్శ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే తీన్మార్ మల్లన్న స్పష్టంగా ఏంటంటే నా వల్ల నేను గెలిచిన అని ఆయన స్పష్టంగా చెప్తా ఉన్నాడు. మరి కాంగ్రెస్ పార్టీలలో ఇంతమంది మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇటు రాజగోపాల్ రెడ్డి, ఇంకా చాలామంది గతంలో అంటే చాలామంది ఉన్నారు ఇక్కడ. మేము ఉమ్మడి నల్గొండ జిల్లాలో లేనటువంటి నాయకులు లేరు ఇక, అటు ఖమ్మం కానీ ఇటు వరంగల్ కానీ. మరి అటువంటి నేపథ్యంలో మరి తీన్మార్ మల్లన్నకి ఎందుకు ఇవ్వడం జరిగిందంటే ప్రజల్లో నిత్యం చర్చలో ఉండని చెప్పా అనేది కూడా ఒకటి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా తీన్మార్ మల్లన్న అయితే స్పష్టంగా అంటే చాలా వరకు కూడా ఏంటంటే తీన్మార్ మల్లన్న మరి అట్లా చేసిండు, ఇట్లా చేసిండు, ఇట్ట బాగిండు అట్ట బాగిండు అంటే తీన్మార్ మల్లన్న కూడా గదే చెప్తుండు. ఏది నేను వాళ్ళందరినీ గతంలో కేసీఆర్ని తిట్టిన కాబట్టే ఇట్లా వచ్చిందని కూడా ఆయన చెప్తా ఉన్నాడు స్పష్టంగా. ఏది ఏమైనప్పటికీ కూడా 7200 news ప్రత్యేకంగా ఇక్కడ ఏదైతే క్లియర్గా ఆశ్చర్యార్థకంగానే ఇంకొకటి లేకుండా క్లియర్గా టీడీపీ రాష్ట్ర అధ్యక్షునిగా తీన్మార్ మల్లన్నని స్పష్టంగా ఎందుకు పెట్టడం జరిగిందంటే క్లియర్గా teenmar mallanna టీం మాజీ రాష్ట్ర కమిటీ సభ్యునిగా శ్రీకాంత్ రెడ్డి స్పష్టంగా ఏం చెప్తా ఉన్నాడంటే ఇప్పుడున్నటువంటి నేపథ్యంలో తీన్మార్ మల్లన్న గతంలో తీన్మార్ మల్లన్నకు టీటీడీపీ రాష్ట్ర అధ్యక్షుని పదవి ఆఫర్ ఇచ్చిర్రు. అప్పుడు తీన్మార్ మల్లన్న స్వయంగా ఆ పదవి నాకు ప్రస్తుతానికి అవసరం లేదు అని చెప్పి కూడా క్లియర్గా తీన్మార్ మల్లన్న స్పష్టం చేయడం జరిగింది. మరి ఇప్పుడున్నటువంటి నేపథ్యంలో టీడీపీ రాష్ట్ర అధ్యక్షునిగా తీన్మార్ మల్లన్న ఎందుకు రాబోతా ఉన్నాడు, అసలు ఎందుకు వచ్చే అవకాశాలు ఉన్నాయనేది కూడా స్పష్టంగా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదైతే ముందుగా అసలు తీన్మార్ మల్లన్న ఏదైతే సస్పెండ్ అయిండో అదొకసారి చూద్దాం. ఈ డిసిప్లినరీ యాక్షన్ కమిటీ 5వ తారీఖు 2వ నెల 2025న ఆయనకి 12/2/2025 లోపు మాకు ఏదైనా ఎక్స్ప్లెనేషన్ ఏదో ఒకటి ఈయన ఆయన అంటే నేను ఇయ్యనని చెప్పి తీన్మార్ మల్లన్న స్పష్టంగా ఇయ్యలేదు. ఏది తీన్మార్ మల్లన్న అయితే స్పష్టంగా దీనికి రిప్లై ఇయ్యలేదు. దీనికి మార్చి 1న తీన్మార్ మల్లన్నను కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేస్తా ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. అసలు దీనికంటే ముందు అసలు తీన్మార్ మల్లన్నే ముందే రాజీనామా చేస్తారని కూడా కొంతవరకు చర్చ జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ టీడీపీ రాష్ట్ర అధ్యక్షుని పదవి తీన్మార్ మల్లన్న ఎందుకు తీసుకునేటువంటి అవకాశం ఉంది, ఎందుకు తీసుకునే అవకాశం ఉందనేది స్పష్టంగా చెప్పాలంటే గతంలో, ఎందుకంటే ఇప్పటికే బీజేపీ పార్టీ నుంచి గతంలో ఇదే తీన్మార్ మల్లన్న బీజేపీ పార్టీని వెళ్ళిన తర్వాత అక్కడ బీసీలకు న్యాయం జరుగుతుందనా లేదంటే బీసీ ప్రధానమంత్రి ఉండని కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. కానీ తర్వాత బీసీ రాజకీయాలు కానీ ఇవన్నీ పక్కన పెడితే, అంటే బీసీ గర్జనలు గతంలో కూడా కొన్ని జరిగినాయి, అవన్నీ పక్కన పెడితే తీన్మార్ మల్లన్న స్పష్టంగా బీజేపీకి రాజీనామా చేయడం, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చి పోటీ చేయని చెప్పి గెలిపించి, అంటే ఇందులో కాంగ్రెస్ పార్టీ నాయకుల స్వార్థం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఒకవేళ తీన్మార్ మల్లన్న ఓడిపోతే కాంగ్రెస్ పార్టీ సీట్లు ఓడిపోతాయి. నువ్వు పైసలతో గెలిచినవా ఇంకొకటి గెలిచినవా ప్రజాదరణతో గెలిచినవా అనేది పక్కన పెడితే తీన్మార్ మల్లన్న నాకు ప్రజాదరణ ఉందని ఎప్పుడు చెప్తా ఉన్నాడు. గత ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా నాకు 2వ స్థానంలో ఉన్నా కదా, నేను ప్రధాన అభ్యర్థిని, నేను ఇక్కడ 34 నియోజకవర్గాల్లో గెలవగలిగేటటువంటి సత్తా నాకు ఉందని ఒక పక్కన తీన్మార్ మల్లన్న చెప్తాను. ఇంకో పక్క కాంగ్రెస్ పార్టీ మేము ఇస్తేనే గెలిచినారు. మరి మీరు ఇస్తేనే గెలిస్తే తీన్మార్ మల్లన్న పోటీ చేయకముందు గతంలో ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఎన్ని ఓట్లు పడ్డాయి? 25,000 ఓట్లు కూడా పడలేదు అనేది ఆయన స్పష్టంగా చెప్తాడు, బయట ఓడని చెప్తాడు. మరి కాంగ్రెస్ పార్టీ గెలిచింది కదా, అధికారంలోకి వచ్చింది కదా అని ఇంకో పక్క కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉంటే, మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికే కారణం అని తీన్మార్ మల్లన్న, అదేవిధంగా ఇంకా కొంతమంది జర్నలిస్టులను కూడా స్వయంగా తీన్మార్ మల్లన్న చెప్తా ఉన్నాడు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పుడు తీన్మార్ మల్లన్నకు ఉన్నటువంటి ఆప్షన్ ఏంటంటే టీడీడీపీ పగ్గాలు మాత్రం. ఎందుకంటే ఒక పక్కన బీసీ రాగం ఎత్తుకొని తీన్మార్ మల్లన్న కదులుతూ ఉండు, ఇంకో పక్క మరి కొంతవరకు చర్చ ఏంటంటే రేవంత్ రెడ్డి దీని వెనక ఉండనేది కూడా చర్చ జరుగుతుంది. ఎవరినక ఎవడున్నా సరే మొత్తానికైతే తీన్మార్ మల్లన్న అయితే కాంగ్రెస్ పార్టీ లంగా, అంటే కాంగ్రెస్ పార్టీ అనేటటువంటి బాయిలోంచి మాత్రం తీన్మార్ మల్లన్న తీసి బయట వేయడం జరిగింది. మరి ఈ బాయిలోంచి బయటకు వచ్చినటువంటి తీన్మార్ మల్లన్న అంటే ఇక కొంతమంది కప్పని బాయిలోంచి తీసి బయట వేసిర్రు అనుకోవచ్చు, ఇంకోటి అనుకోవచ్చు. మొత్తానికైతే తీన్మార్ మల్లన్నని కాంగ్రెస్ పార్టీ అనే సముద్రం అని చెప్పి ఏదైతే చెప్పుకుంటారో ఆ సముద్రం నుంచి అయితే తీన్మార్ మల్లన్న బయట వేసారు. మరి నెక్స్ట్ తీన్మార్ మల్లన్న ఎటు పోవాలి? ఒక పక్కనే బీజేపీ, మరో పక్క మరి బీఆర్ఎస్ పార్టీ ఏమైనా సానుభూతి ప్రకటిస్తాడంటే ఏదో చెప్పి చెప్పనట్టుగా కేటీఆర్ ఒక మీ పార్టీ ఎమ్మెల్సీయే ఈ బీసీల లెక్క తప్పుల తడక అని చెప్తా ఉన్నాని, అంటే కులగణన సర్వే తప్పని స్వయంగా చెప్తా ఉన్నాడు.
ఒకసారి అయితే చెప్పిండు క్లియర్గా, స్వయంగా ఆయన చెప్తున్నాను ఒక మాట చెప్పిండు. కానీ బయటకు వచ్చిన తర్వాత మరి బీఆర్ఎస్ పార్టీ మద్దతు తీన్మార్ మల్లన్నకు ఉంటుందా? బీఆర్ఎస్ కార్యకర్తలు అయితే జీర్ణించుకోలేకపోవచ్చు. ఎందుకంటే కేసీఆర్ని, కేటీఆర్ని, ఏది కవితని లిక్కర్ రాని అని, కేటీఆర్ని డ్రామా రావు అని, కేసీఆర్ని బాతాల పోసేటని, ఇంకా తిట్టరాని తిట్లు అంటే ఇండైరెక్ట్ తిట్ల ఇంకో తిట్ల తిట్టడం జరిగింది. ఇప్పుడు సస్పెండ్ కావడానికి కూడా ఇండైరెక్ట్ తిట్లే తిట్టడం ప్రధాన కారణం. ఎందుకంటే ఎవడో కామెంట్ పెట్టిండని చెప్పి ఒక కులాన్ని మొత్తాన్ని కలుపుకొని తిట్టడం తీన్మార్ మల్లన్నది కూడా ఒక రకంగా తప్పే. అయినప్పటికీ కూడా ఇక గతంలో చేసినట్టే ఇప్పుడు చేసినా అని చెప్పి చేసిండా ఏం చేసిండో కానీ మొత్తానికైతే కాంగ్రెస్ పార్టీ మాత్రం సీరియస్గా యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ప్రధానంగా జానారెడ్డిని టార్గెట్ చేసుకుంటా, కోమటిరెడ్డి వెంకటరెడ్డిని టార్గెట్ చేసుకుంటా, ఈ మధ్య కొద్దిగా ఉత్తమ్ కుమార్ రెడ్డిని కొద్దిగా తగ్గించినట్టుంది. ఏది ఏమైనప్పటికీ కూడా కోమటిరెడ్డి జానారెడ్డిని మాత్రం విస్తృతంగా టార్గెట్ చేసి స్టేట్మెంట్లు ఇవ్వడం వల్లనే teenmar mallanna ఈరోజు సస్పెండ్ కావడానికి ప్రధానమైనటువంటి కారణం. ఏది ఏమైనప్పటికీ కూడా మరి బీసీ రాగం ఎత్తుకుంది కాబట్టి ఆ వాదనలో బలం ఉంది కాబట్టి ఇప్పుడు నాకు తెలిసి క్లియర్గా, ఎందుకంటే teenmar mallanna ఇటు బీజేపీలో పోయేటటువంటి అవకాశం లేదు. ఎందుకంటే గతంలోనే అరవింద్ కానీ బండి సంజయ్ కానీ ఇచ్చే వరకు ఇచ్చి ఢిల్లీకి తీసుకుపోయి పార్టీలో జాయిన్ చేసుకోవడమే కాకుండా అనేక రకాలుగా హామీ ఇచ్చినప్పటికి కూడా మరి teenmar mallanna కూడా కొన్ని సర్వేలు చేసుకుంటాడు కాబట్టి ఆయన సర్వేల ప్రకారం కాంగ్రెస్ పార్టీకి ఒక అవకాశం ఉందని చెప్పి మరి కరెక్ట్గా ఎన్నికలు ఒక 3-4 రోజులు ఉందనంగా కూడా అవకాశం కోసం ఎదురు చూసి ఆగిపోయినటువంటి నేపథ్యంలో, అంటే శాసనసభకు సంబంధించినటువంటి పోటీలో పక్కకుండడం, ఆ తర్వాత ఎమ్మెల్సీ బరిలో నిలబడడం, తర్వాత గెలవడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఒక బీజేపీ అయితే ఒక ఆప్షన్ మాత్రం ఉన్నది. కానీ బీఆర్ఎస్ అయితే కార్యకర్తలే teenmar mallannaను స్వాగతించరు. ఒకవేళ వచ్చినా కూడా ఆయన జీర్ణించుకునేటటువంటి పరిస్థితి మాత్రం ఉండదు. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు ఉన్నటువంటి నేపథ్యంలో టీడీపీ రాష్ట్ర అధ్యక్షునిగా teenmar mallanna ఎందుకు అనాల్సి వస్తూ ఉందంటే, ఈ తీన్మార్ మల్లన్నకి గతంలో రాష్ట్ర అధ్యక్షుల పదవి అధ్యక్ష పదవి ఆఫర్ చేసిరు కాబట్టి ఇప్పుడున్నటువంటి నేపథ్యంలో తీన్మార్ మల్లన్నకు బీజేపీ పార్టీ కానీ ఇటు బీఆర్ఎస్ పార్టీ కానీ ఇటు కాంగ్రెస్ పార్టీలో కానీ ఏ నాయకుడు కూడా సమర్థించేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇక ప్రత్యేక అంటే బీసీ వాదంతో teenmar mallanna ముందుకు వచ్చి, ఎందుకంటే టీడీపీ నుంచి ఇప్పటికే గతంలో కూడా ఎవరు పోటీ చేయలేదు కాబట్టి అభ్యర్థులు ఇప్పుడు బీసీ అభ్యర్థులు అంటే 100లో కనీసం 60% 50% టికెట్ల హామీ తీసుకొని టీడీపీ పార్టీ నుంచి టీడీపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుని పదవి teenmar mallanna తీసుకునేటటువంటి అవకాశం మాత్రం క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఇక దాని వెనక మరి ఇప్పుడు ప్రధానంగా ఉన్నటువంటి అనుచరులు ఒట్టెజానే యాదవ్ కానీ, ఇంకా రాజకీయంగా ఎవరైతే తిరుగుతూ ఉన్నారో మరి ఇటు మిర్యాలగూడ అర్జున్ కానీ ఇంకా ఎట్లాంటి సలహాలు ఇస్తారు, మరి teenmar mallanna టీం ఏ రకంగా సూచనలు చేస్తుంది? ఇప్పటికే teenmar mallanna టీం మొత్తానికైతే teenmar mallanna suspension ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీ నుంచి దానిపైన ప్రెస్ మీట్లు కూడా పెట్టేటటువంటి అవకాశం ఉంది. కొంతవరకు నిరసనలు కూడా వ్యక్తం చేసేటటువంటి కార్యక్రమాలు కూడా ముమ్మరంగా సాగుతూ ఉన్నాయి. కాబట్టి మరి ఏ రకంగా నిరసనలు మరి కాంగ్రెస్ పార్టీని, ఎందుకంటే ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పైన నిరసనలు వ్యక్తం చేయడం అంటే ఇప్పుడు ఉన్నటువంటి నేపథ్యంలో సామాన్యమైనటువంటి విషయం కాదు. కానీ అయినప్పటికీ కూడా మరి ఇప్పుడు teenmar mallanna కోసం మరి బయటికి ఎంతమంది కదిలి వచ్చి నిరసనలు వ్యక్తం చేస్తారనేది కూడా ఒక చర్చ జరుగుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా మరి teenmar mallanna టీడీపీ రాష్ట్ర అధ్యక్షునిగా వచ్చిన తర్వాత ఒకవేళ వస్తే ఇప్పుడు చంద్రబాబు ఏ రకంగా హామీ ఇస్తాడు, మరి ఏదైతే అంటే ఇప్పటికే ఒకవేళ బీసీలకు అధిక స్థానాలు ఇస్తామని ఒకవేళ చంద్రబాబు ఒకవేళ ఏదైతే ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీ ఒకవేళ ఇచ్చినట్లయితే మరి ఎందుకంటే గతంలోనే రాజేష్ మహాసేన వీళ్ళు కూడా కొంత మద్దతు గతం నుంచి కూడా ఉన్నది. ఎందుకంటే ఈయన స్వయంగా teenmar mallanna వెళ్ళి మద్దతు తెలపడం జరిగింది. ఆ రోజే కొన్ని సంఘటనలు కూడా జరిగినాయి. ఇంకా ఆ సంఘటనలు చెప్పాల్సినటువంటి అవసరం లేదు, ఎందుకంటే teenmar mallanna టీంలో ఉన్నటువంటి వ్యక్తులందరికీ కూడా తెలుసు. రాజేష్ మహాసేనను కలిసిన రోజు అక్కడ ఆంధ్రాలో ఆ రోజు కాకినాడకు వెళ్ళినటువంటి నేపథ్యంలో ఏం జరిగింది అనేది కూడా అందరికీ తెలిసినటువంటి అంశం. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా మరి సైకిల్ ఇటు హస్తం మరి ఈ ఏదైతే గతంలో టీడీపీ నుంచి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా వచ్చిన తర్వాత ఒక ముఖ్యమంత్రిగా ఎదిగిన తర్వాత మరి దీనికి చెక్ పెట్టేటటువంటి అంశం మరి teenmar mallanna కూడా అదేవిధంగా దూకుడుగా వెళ్తాడా వెళ్ళడా అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక టీడీపీలో మాత్రం ఇప్పటికే స్థానికంగా ఉన్నటువంటి కాసాని జ్ఞానేశ్వర్ గారు కూడా క్లియర్గా తీన్మార్ మల్లన్నకు గతంలో కూడా అనేక స్టేట్మెంట్లు అనేక సార్లు కలవడం కూడా జరిగింది. మరి ఈ నేపథ్యంలో మరి teenmar mallanna టీడీపీ అధ్యక్ష పదవి తీసుకునేటటువంటి అవకాశం ఉందనే వరకే ఉందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే కాసాని జ్ఞానేశ్వర్ గారికి తీన్మార్ మల్లన్నకు అత్యంత సన్నిహితంగా ఉన్నారు. ఇక కాసాని జ్ఞానేశ్వర్ గారు అంటే మరి ఆయన తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఇక ఏ రకంగా అంటే ఎంతమందిని అయినా పెట్టుబడి పెట్టేటటువంటి సత్తా ఉన్నటువంటి వ్యక్తి అని చెప్పుకోవచ్చు. అంటే ప్రజల నుంచి అనేక మంది రావచ్చు, కానీ ఇప్పుడు తీన్మార్ మల్లన్నకు మాత్రం అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి కాసాని జ్ఞానేశ్వర్ మరి టీటీడీపీ అధ్యక్షుని పదవి తీన్మార్ మల్లన్నకి ఇస్తూ మరి ఏ రకంగా బీసీ వాదాన్ని ముందుకు తీసుకుపోతారు. అదేవిధంగా బీసీ వాదం అంటే కేవలం బీసీయే కాదు, ఎందుకంటే ఇప్పటివరకు కూడా ఈడబ్ల్యూఎస్ సంబంధించినటువంటి అంశంలో కూడా ఎంతో కొంత రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి మాత్రమే teenmar mallanna చెప్పింది తప్పించి అసలు తీసేయాలనేది కూడా ఎక్కడా ప్రస్తావించలేదు. కాబట్టి మరి అన్ని కులాలను కలుపుకోపోయేటటువంటి ప్రయత్నం కూడా కొంతవరకు ఇప్పటికైనా ఏమైనా చేస్తాడా లేదా అనేది కూడా చర్చనీయాంశం అయితే ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా బీసీలు అయితే ఒక పక్కన సర్వేలు అయితే ఇంత 56%, 46% ఇప్పటికే ఉన్నది. మరి ముస్లింలో ఉన్నటువంటి బీసీలను కూడా కలుపుకుంటే 56% వరకు అయితే 54 నుంచి 56% అని కూడా స్పష్టంగా చెప్తా ఉన్నటువంటి నేపథ్యంలో మరి బీసీల వాటా ఎంత అనేది తెలుసుకోవాలంటే మరి పక్క teenmar mallanna టీడీపీ నుంచి ఒకవేళ అధ్యక్షునిగా వెళ్తే మాత్రం 40% నుంచి 50% వరకు మాత్రం బీసీలకు టికెట్లు కేటాయించేటటువంటి అవకాశం మాత్రం కనిపిస్తూ ఉంది వచ్చే ఎన్నికల్లో. మరి స్థానిక సంస్థల్లో కూడా మరి కొంతవరకు ఏమైనా ప్రభావం చూపబోతా ఉందా? ఏది ఏమైనప్పటికీ కూడా teenmar mallanna మాత్రం అవసరమైతే ఆ ఎమ్మెల్సీ పదవి కూడా రాజీనామా చేసేటటువంటి అవకాశం మాత్రం క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పటికీ ఆయనకు ఒక 2.5 లక్షల జీతం అంటే ఆయనకు పెద్ద లెక్క కాదు ఇప్పుడు ఉన్నటువంటి నేపథ్యంలో. కాబట్టి ఎమ్మెల్సీ పదవి అంటే ఇప్పుడు ఆల్రెడీ ఎమ్మెల్సీగా ఎన్నికైంది కాబట్టి అది కూడా పదవి అయితే పేరైతే ఎక్కడికి పోదు కాబట్టి ఆల్రెడీ ఎమ్మెల్సీగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా ఎన్నికైనటువంటి వ్యక్తి కాబట్టి ఇప్పుడున్నటువంటి నేపథ్యంలో teenmar mallanna ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసేటటువంటి ఆలోచన కూడా ఉండేటటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా మరి ఇటు చంద్రబాబు నుంచి అఫీషియల్ వాయిస్ ఒకటి వచ్చిన తర్వాత మాత్రం అది కన్ఫర్మ్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఒక కొత్త రాజకీయ పార్టీకి మాత్రం పునాదులు పడతాయని చెప్పి క్లియర్గా 7200 news నుంచి శ్రీకాంత్ రెడ్డి క్లియర్గా, ఎందుకంటే తీన్మార్ మల్లన్నను అత్యంత సన్నిహితంగా క్లియర్గా ఫస్ట్ నుంచి కూడా నేను అబ్జర్వ్ చేసినటువంటి వ్యక్తిగా, అంటే వ్యక్తిగతంగా అయితే ఫస్ట్ నుంచి కూడా చూసినా కాబట్టి ఆయన అభిప్రాయం అంటే తెలంగాణ రాష్ట్రంలో మాత్రం ఒక కొత్త రాజకీయ వేదిక మాత్రం రాబోతా ఉంది. అది 100% సక్సెస్ అయితే ఇంకొక రకంగా నన్ను చెప్పేటటువంటి అంశం ప్రజలు నిర్ణయించేటటువంటి అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా తీన్మార్ మల్లన్నకు తిక్కలేస్తే ఖచ్చితంగా రాజీనామా చేసేటటువంటి అవకాశం కూడా ఉంది. మరి బై ఎలక్షన్ని కూడా ఎదుర్కొనేటటువంటి అవకాశం మరి ఇటు కాంగ్రెస్ పార్టీకి కానీ ఇటు ఇతర రాజకీయ పార్టీలకు కూడా ఒక అవకాశం ఆయన ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. మరి చూడాలి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరగబోతా ఉంది అనేటువంటి అంశాన్ని.